ప్రియమైనటువంటి మీడియా మిత్రులకు, పాత్రికేయులకు ముందుగా విప్లవం తెలియజేస్తున్నాం. ప్రపంచ కార్మిక దినోత్సవం 139వ అంతర్జాతీయ కార్మిక దినోత్సవాన్ని కార్మిక వర్గం మరి జయప్రదంగా పెద్ద ఎత్తున నిర్వహించాలనేసి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ దాని అనుబంధ సంఘం అయినటువంటి భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు ఆధ్వర్యంలో మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మరి కార్మిక రంగంలో పనిచేస్తున్నటువంటి కొబ్బరి ఉల్పు కార్మికులు, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు, తాపీ మేస్త్రులు, అదేవిధంగా అనేక రంగాల్లో పనిచేస్తున్నటువంటి రైస్ మిల్లో పనిచేస్తున్న కార్మికులు, బట్టీల్లో పనిచేస్తున్న కార్మికులు తమ హక్కుల కోసం మరి కార్మిక చట్టాలను అమలు చేయాలని, అదేవిధంగా కార్మికులు ఎదుర్కొన్నటువంటి అన్ని సమస్యల కోసం మరి పోరాటానికి సిద్ధం కావాలని వేసి ఈ 139వ మేడే సందర్భంగా భారత కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో మన యొక్క రామచంద్రపురం డివిజన్ కేంద్రం అయినటువంటి కే గంగవరం, అదేవిధంగా ద్రాక్షారామ, రామచంద్రపురం, మండపేటలో వేలాది మంది కార్మికులు, రైస్ మిల్ కార్మికులతో మండపేటలో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ద్రాక్షారామ, గంగవరం, రామచంద్రపురం ప్రాంతాల్లో మరి మేడే జెండాని మరి ఎగరవేస్తున్నాం. అందుకోసం ఈ మేడే కార్యక్రమంలో కార్మిక వర్గం అంతా కూడా వివిధ రంగాల్లో పనిచేస్తున్న, అన్ని రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మిక సోదరి సోదరీమణులందరూ కూడా ఈ 139వ మేడే కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలనేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈ రోజుకు కూడా ఈ యొక్క కార్మిక ప్రాధాన్యత కార్మిక వర్గానికి మరి తెలియనటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క పెట్టుబడిదారీ వర్గం, పెట్టుబడిదారీ దోపిడీదారులు ఈరోజు కార్మికుల్ని హక్కులు కాలరాస్తున్నారు. వాళ్ళకు ఉన్నటువంటి చట్టాలని ఈరోజు లేకుండా చేస్తున్నారు. 8 గంటల పనిదినం కోసం పోరాటం చేసి సాధించుకున్నటువంటి హక్కుని ఈరోజు పెట్టుబడిదారు వర్గం కోసం కేంద్ర ప్రభుత్వం 12 గంటలు పనిని పెంచడం కోసం, 12 గంటల పనిదినాన్ని పెంచడం కోసం ఈరోజు ప్రయత్నం చేస్తుంది. యూనియన్ పెట్టుకునే హక్కును లేకుండా చేస్తూ ఉంది. ఈరోజు పెట్టుబడిదారులు, సామ్రాజ్యవాదులు, కార్పొరేట్ శక్తులకి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. రైతుల సమస్యలు కానీ, కార్మికుల సమస్యలు కానీ, ఏ సమస్యలు కూడా పట్టించుకోకుండా ఈరోజు ఈ ప్రభుత్వాలు పెట్టుబడిదారులు లాభాల కోసమే ఈరోజు వాళ్ళు పనిచేస్తున్నాయి. అందుకే కార్మికుల హక్కుల కోసం, కార్మికుల సమస్యల కోసం, వేతనాల కోసం 139వ ఏదైతే మేడే స్ఫూర్తి ఉందో ఈ స్ఫూర్తితో మన యొక్క కార్మికుల హక్కుల కోసం పోరాటానికి సిద్ధంగా ఉండాలని, అదేవిధంగా గురువారం నాడు జరిగే మేడే కార్యక్రమానికి అన్ని రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం అందరూ కూడా ఈ మేడేలో పాల్గొని జయప్రదం చేయాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా చాలా ఆఫీసుల్లో కానీ పంచాయతీల్లో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకి మరి ఎక్కడ కూడా సెలవు అనేది ప్రకటించలేదు. అధికారులు కూడా దీన్ని గుర్తెరిగి పంచాయతీలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు, ఇంకా ఇతర రంగాల్లో పనిచేస్తున్న కార్మికులకి అధికారులు గుర్తించి వాళ్ళు కూడా ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయంగా ఈ మేడే దినం సెలవు కాబట్టి కార్మికులు సెలవును ప్రకటించాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు వెంటపల్లి భీమశంకర్. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు, వర్ధిల్లాలి భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు.
వర్ధిల్లాలి. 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 జయప్రదం చేయండి 139వ మేడేను.
జయప్రదం చేయండి.
139వ మేడేను జయప్రదం చేయండి 139వ మేడేను.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న 139వ మేడేను జయప్రదం చేయండి 139వ మేడేను.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
కార్మికుల ఐక్యత, కార్మికుల కష్టజీవుల ఐక్యత, కార్మికుల కష్టజీవుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
పరిష్కరించాలి కార్మికుల సమస్యలను.
పరిష్కరించాలి.